క్రీస్తునందు పరిశుద్ధులందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, నా కృప నీకు చాలును. యేసుక్రీస్తు ప్రభుల వారు పౌలుతో చెప్పిన మాట నా కృప నీకు చాలును అని. అపోస్తులుగా పిలువబడిన పౌలుకు బహు గొప్ప విశేషమైన పరలోక ప్రత్యక్షతలు దేవుడు చూపించాడు. అయితే ఆ ప్రత్యక్షతలను బట్టి పౌలు అతిశయించకుండునట్లు దేవుడే ఒక ముళ్ళును పౌలు శరీరంలో ఉంచాడు. ఆ ముళ్ళును తీసివేయాలని పౌలు ముమ్మారు ప్రార్థన చేశాడు. దేవుడు ఆ ముళ్ళును తీసివేయలే సరికదా మంచి వాగ్దానాన్ని ఇచ్చాడు. నా కృప నీకు చాలును, ఆ బలహీనతలో నిన్ను ఇంకా ఎక్కువ బలపరుస్తాను అని వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో శ్రమలు ఎదుర్కొంటున్నానని భావిస్తున్నావా? ఎవరి శ్రమలు వారికి భారంగా ఉండడం సహజమే. అయితే శ్రమలలోనే దేవుని కృప అత్యధికంగా మనల్ని వెంబడిస్తుందని ఈ సంఘటన ద్వారా మనం అర్థం చేసుకోవాలి. మనం మోయగలిగిన శ్రమలే దేవుడు మనకు అనుమతిస్తాడు. దానికి మించిన శ్రమలు అనుమతించడానికి ఆయనకి ఇష్టం ఉండదు. ఆ కొద్దిపాటి శ్రమనైనా కొద్ది కాలమే ఉంటుంది. అదైనా మనల్ని ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా ఒక మెట్టు ఎదిగేలా చేయటానికే దేవుడు మనకు అనుమతిస్తాడు. కాబట్టి నీ శ్రమలో నీవు కృంగిపోక మన కొరకు శిలువ శ్రమలు సహించిన క్రీస్తు వైపు చూస్తూ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోదాం. అట్టి మహాకృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు. గడిచిన కాలమంతా నీ కృపలో సజీవ లెక్కలో ఉంచి మరొక నూతన దినమును చూసే భాగ్యము మాకిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మారని నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. నా కృప నీకు చాలును అని పౌలును ధైర్యపరిచిన దేవా, దయచేసి మా ఎడల అదే కృపను చూపించండి. మేము ఏ విషయంలో అతిశయించకుండా క్రీస్తు సిలువ యందే అతిశయించుటకు మాకు నేర్పించండి. బలహీనులను బలపరచండి. శ్రమలలో నుండి నీ ప్రియులందరినీ విడిపించండి. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ఎదుగునట్లుగా మీరు ఆశీర్వదించండి. ఇబ్బందులలో ఇరుకులో ఉన్నవారిని, హింసల్లో ఉపద్రవంలో ఉన్నవారిని విడిపించండి. బలహీనులకు బలాభివృద్ధి దయచేయండి. ఏ ఒక్కరూ నీ కృపకు దూరం కాకుండా, ఏ ఒక్కరూ సాతానికి చోటు ఇవ్వకుండా నీ రాకడ వరకు నమ్మకంగా మా ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ ఆధ్యాత్మికంగా దినదినాభివృద్ధి పొందుతూ నిన్ను పోలి నడుచుకునే కృపను మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్. God bless you.